పెద్దాపూర్ ఫిల్టర్ బెడ్ వద్ద శ్రీ మహంకాళి ఆలయంలో శ్రీ రుద్ర సహిత చండీ హోమం జరిపారు. సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామం మంజీరా ఫిల్టర్ బెడ్ వద్ద 3 దశాబ్దాల క్రితం రంగతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ మహంకాళి దేవాలయంలో శ్రీ సురేష్ జోషి పురోహిత నిర్వహణలో 30 వార్షికోత్సవ ప్రత్యేక పూజలు హోమాలు వైభవంగా నిర్వహించారు. మహంకాళి అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు మహా అన్న ప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ పూజ కార్యక్రమంలో రఘునాథ్ రెడ్డి మరియు రంగతి కుటుంబ సభ్యులు, ఫిల్టర్ బెడ్ జనరల్ మేనేజర్ మరియు పెద్దాపూర్ గ్రామ పెద్దలు, భక్తులు, మహిళలు.
కలియుగంలో శీఘ్రంగా అమృతం దొరుకుతుందో ఏ ఆరాధన అంటే శ్రీమాతృ చేసుకున్న వాళ్ళు ఇవాళ అందరూ దీక్ష ఈ అబ్బాయితో మొదలైతే అక్కడ దాకా అందరూ దీక్ష తీసుకున్న వాళ్ళు వచ్చారు. అందరికీ నవారణ వేస్తూ ఉండండి. విష్ణుంబా
మహారాజ్ఞి కీ జయ.
సప్త అంటే 7, శతము అంటే వందలు, అంటే దీంట్లో మొత్తం కూడా 700 శ్లోకాలు.
త్రిధా మాత్రాత్మికా స్థిరా అర్ధమాత్రా స్థిరా నిత్యా యానుచార్యా విషయణ స్వాహ.
స్వాహ.
పుష్టిస్తథా ఘోరా గదిని చక్రిణీ తథా స్వాహ.
శంకరీ చాపి ప్రకాశుధా సౌమ్యా సౌమ్యతరాశేషా సౌమ్యేభ్య స్వసుందరీ స్వాహ.
సప్తమ అయంచ నికృతః పుత్రైర్దారైర్భస్యైస్తథోంశత స్వాహ.
స్వాహ.
హేతుశ్చ సైవ.
శబ్దాలు ముగించుకొని ఈరోజు 3 రోజులు ప్రత్యంగి హోమం, రుద్రహోమం, రేపు కార్తీక మహోత్సవం చివరి రోజైనటువంటి కార్తీక పౌర్ణమి రోజు వారి మహావ్రతము, అలాగే వ్రతంతో పాటు రేపు ఈ 3 రోజుల చండీయాగ కార్యక్రమము ముగింపు ఉంటుంది. కాబట్టి అందరూ భక్తులందరూ ఈ మహాయజ్ఞంలో పాల్గొని ఆ దేవి కృపాకటాక్షాలు పాల్గొనాలని మనవి. అదేవిధంగా అంతకుముందము రంగని ఫ్యామిలీ అయిన రంగని కుటుంబము, రంగని మల్లయ్య, వారి సతీమణి రంగని బుచ్చమ్మ, ఈ చెట్టు ఒక చెట్టు ఒక పుట్ట ఇక్కడ ప్రతి శుక్రవారము ఆనవాయితీగా పూజ చేసేవారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి Hyderabad Metro Water Supply and Sewerage Board ఉద్యోగులు ఒక సంకల్పం తీసుకొని ఇక్కడ ఒక నిర్మాణం, గుడి నిర్మాణం చేయాలి, మనకంతా ఒక చరిత్ర నిలబడిపోతుంది వాటర్ బోర్డు నుంచి అన్ని. అప్పుడు ఉన్నటువంటి అధికారులు, మేము వారి కుటుంబ సభ్యులైనటువంటి 5 పంచపాండవుల వాళ్ళు రంగని ఆశయ్య, రంగని రాములు, రంగని రవీందర్, రంగని స్వామి, రంగని శివకుమార్ గౌడ్ వారి కుటుంబ ప్రోత్సాహంతో అధికారులు మేమందరము దృఢ నిశ్చయంతో ఈ మొత్తము ఈ నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. విగ్రహ ప్రతిష్టాపన 30 సంవత్సరాలు పూర్తయింది. 30 దశాబ్దాల సందర్భంగా ఈ 3 రోజుల చండీయాగము మహా బ్రహ్మాండంగా నిర్వహిస్తూ అందరి కృపాకటాక్షములు, అందరి భక్తులందరూ కృపాకటాక్షములు పాల్గొని దిగ్విజయం చేయాలని ఆ మాతకి జై, మాతాకి జై.